బ్రహ్మకు జననము అనేది లేవు. జనన మరణాలు ఏవి కూడా బ్రహ్మకు లేవు. ఈ విషయాన్ని చూడండి. ఇప్పుడు వేదాల్లో మనకి చెప్తూ ఉన్నాడు, బ్రహ్మము అనేది నిత్యము, సత్యము, శాశ్వతమైనటువంటిది. దీనికి చావు పుట్టుకలు లేవు, జనన మరణాలు లేవు. జనన మరణాలు అంటే చావు పుట్టుకలే. బ్రహ్మము అనేది నిన్న ఉన్నది, ఇవాళ ఉన్నది, రేపు ఉంటుంది, త్రికాలముల యందు కూడా ఉంటుంది. భూత భవిష్యత్ వర్తమానముల యందు బ్రహ్మము అనేది ఉండి తీరుతుంది. అందుకే మాండూక్యోపనిషత్తులో చెప్పేటప్పుడు ఓంకారమే పరబ్రహ్మ స్వరూపము అని చెప్పాడు. ఓమిచ్చి ఏకాక్షరం బ్రహ్మ, ఓంకారమే పరబ్రహ్మ స్వరూపం అని చెప్తూ భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలం మూడు కాలాల్లోనూ కూడా ఉండేటటువంటిది అదే బ్రహ్మము, ఓంకారము అని చెప్పాడు. భూతం భవద్భవిష్య ఇది సర్వమోంకార ఏవ. భూతకాలంలోనూ వర్తమాన కాలంలోనూ భవిష్యత్ కాలంలోనూ మూడు కాలాల్లోనూ కూడా ఉండేటటువంటిది ఏమిటి అంటే అదే ఓంకారము, అదే పరబ్రహ్మ స్వరూపము. మూడు కాలాల్లోనూ ఉంటుంది అంటే అర్థం ఏమిటి ఇక్కడ? నిన్న ఉన్నది, ఇవాళ ఉన్నది, రేపు ఉంటుంది. దానికి మరణము లేదు, చావు పుట్టుకలు లేవు. ఈ చరాచర జగత్తంతా కూడా బ్రహ్మ నుంచే ఆవిర్భవించింది. ఈ విషయాన్ని గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అయినా సరే ఇక్కడ మళ్ళీ చెప్పుకుంటాం చూడండి, ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఎందుకనంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో మనం వాటిని త్వరగా మర్చిపోతూ ఉంటాం, అందుకని గుర్తు చేసుకుందాం అంతే. ప్రళయం సంభవించిన తర్వాత ఈ చరాచర జగత్తంతా కూడా శూన్యంగా మారిపోయింది. అలా శూన్యంగా ఉన్నటువంటి ఆ జగత్తును బ్రహ్మము ఆక్రమించి ఉన్నది. అంటే చరాచర జగత్తంతా పరబ్రహ్మ స్వరూపంగానే ఉన్నది. ఇప్పుడు ఏ ఆకారంలో ఉంది? నిరాకారము నిర్గుణము అయినటువంటిది ఆ పరబ్రహ్మ ఈ శూన్యమైనటువంటి జగత్తును ఆక్రమించి ఉన్నది. ఇలా ఉన్నటువంటి ఈ స్థితిలో కొంతకాలం పోయిన తర్వాత ఈ సృష్టి చేయాలి అని అనుకున్నది. ఎందుకు సృష్టి చేయాలనుకున్నది? ఎందుకు సృష్టి చేయాలి అనుకున్నది అంటే, గతంలో ప్రళయం సంభవించినప్పుడు, ప్రళయం సంభవించింది కదా గతంలో, ఆ సంభవించినటువంటి కాలంలో కర్మ పరిపక్వమైనటువంటి జీవరాశులు, కర్మక్షయమైనటువంటి జీవరాశులు అన్నీ కూడా మోక్షం పొందేసినాయి. కర్మక్షయం కానటువంటి జీవరాశి తమ యొక్క కర్మను తమతో పాటుగా మూటగట్టుకున్నవి, అవన్నీ కూడా బ్రహ్మలో లీనమైపోయినాయి.
ఇప్పుడు ఆ బ్రహ్మలో ఈ జీవరాశి అంతా ఉంది, వాటి యొక్క కర్మతో సహా ఉంది. ఈ మాటే గుర్తించండి. జీవరాశి వాటి యొక్క కర్మతో సహా బ్రహ్మలో లీనమై ఉన్నది. ఇప్పుడు ఆ జీవరాశిని అంతటినీ కూడా ఆవిర్భవింపజేసి దాన్ని మళ్ళీ సృష్టించి ఆ కర్మను క్షయం చేసి వాటన్నింటికీ కూడా మోక్షం కలిగించాలి అనేటటువంటి ఉద్దేశంతో బ్రహ్మ సృష్టి చేయాలి అని సంకల్పించింది. ఇలా సంకల్పించినటువంటి ఆ నిరాకార బ్రహ్మ నుంచి మొట్టమొదటిగా అవ్యక్తము అనేది ఆవిర్భవించింది. అదే మాయా, సత్వగుణం. ఆ అవ్యక్తం నుంచి మహత్తత్వం వచ్చింది. అదే హిరణ్యగర్భుడు, అదే రజోగుణము. మహత్తత్వం నుంచి తమోగుణం ఆవిర్భవించింది, తమోగుణం వచ్చింది, అదే విరాట్ పురుషుడు. ఇప్పుడు అవ్యక్తము, మహత్తత్వము, అహంకారము, ఈ విరాట్ పురుషుడే అహంకారము, ఈ మూడు వచ్చేసినాయి. వీటి నుంచే తన్మాత్రలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలు వచ్చినాయి. వాటి నుంచి వాటి యొక్క స్థూల రూపాలైనటువంటి ఈ పంచభూతాలు, పృథివీ, ఆపస్తేజో, వాయు, ఆకాశములు ఇవన్నీ కూడా వచ్చినాయి. ఇవన్నీ వచ్చాయి, బాగుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? పరమేశ్వర స్వరూపం నుంచి మొట్టమొదటిగా వచ్చింది ఆకాశం. కాబట్టి ఆకాశమే బ్రహ్మ. బ్రహ్మ నుంచి వచ్చినటువంటి ఆకాశం కూడా బ్రహ్మగానే చెప్పబడుతూ ఉన్నది. ఆకాశ బ్రహ్మ నుంచి వచ్చింది వాయువు కాబట్టి వాయువు కూడా బ్రహ్మే. వాయువు నుంచి వచ్చినటువంటిది అగ్ని, అందుకే అగ్ని కూడా బ్రహ్మమే. ఇలా ఆకాశ బ్రహ్మ, వాయు బ్రహ్మ, అగ్ని బ్రహ్మ, జల బ్రహ్మ, పృథ్వీ బ్రహ్మ, సర్వం బ్రహ్మమయం బ్రహ్మమయం బ్రహ్మమయం, అంతా బ్రహ్మస్వరూపమే ఉన్నది. ఇటువంటి స్థితిలో ఈ చరాచర జగత్తంతా ఎక్కడి నుంచి ఆవిర్భవించింది అంటే పరమేశ్వర స్వరూపం నుంచి ఆవిర్భవించింది. పరమేశ్వరుడి నుంచి ఆవిర్భవించింది జగత్తంతా. మరి పరమేశ్వరుడు ఎక్కడి నుంచి ఆవిర్భవించాడు? పరమేశ్వరుడికి ఆవిర్భావం అనేది లేదు. మరి ఎట్లా ఉన్నాడు? ఆయన నిత్యము, సత్యము, శాశ్వతమైనటువంటి వాడు. ఈ చరాచర జగత్తంతా కూడా నాశనం అయిపోయినప్పటికీ, ప్రళయం సంభవించినప్పటికీ ఆ బ్రహ్మము అలాగే ఉంటుంది, ఎక్కడికి పోదు. బ్రహ్మము అనేది నిత్యము, సత్యము, శాశ్వతమైనటువంటిది. అందుకే బ్రహ్మానికి జరామరణములు లేవు. బ్రహ్మానికి జరామరణములు లేవు, చావు పుట్టుకలు అనేవి లేవు, ఎప్పుడూ అలాగే ఉంటుంది. మరి ఏమైనా చేస్తుందంటే ఏమీ చెయ్యదు. మరి అలా అన్నింటికీ సాక్షిభూతంగా అన్నింటినీ చూస్తూ అలా ఉండిపోతుంది. అదే బ్రహ్మము. ఈ సృష్టికి మూల కారణమైనటువంటిది బ్రహ్మము, అన్నింటినీ సృష్టించేది బ్రహ్మము. కానీ తనకు మాత్రం సృష్టి అనేది లేదు. అందుకే బ్రహ్మానికి పుట్టుక అనేది లేదు, జరా మరణములు లేవు అనే విషయాన్ని ఇక్కడ మనం చెప్పుకుంటూ ఉన్నాం.